Three thousand five hundred rupees విలువ గల సెమీ పట్టు శారీస్ ని వన్ నైన్ ఫోర్ సెవెన్ కి అయితే ఇస్తున్నారు. ఈ ఇండిపెండెన్స్ డే ని మనము శారీతో సెలబ్రేట్ చేసుకుందాం. That two కూడా మన ట్రెడిషనల్ ధర్మవరం పట్టు శారీస్ తో సెలబ్రేట్ చేసుకుందాం. వచ్చేసేయండి కిన్నెరా పట్టు శారీస్ కి. మీరు చూస్తున్న ఈ శారీస్ అన్ని కూడా కొత్తగా దిగిన స్టాక్ అన్నమాట. పైథానీ designs, floral weavings, border opposite concept చాలా బాగున్నాయండి. ప్రతి వీవ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ క్వాలిటీ హెవీగా ఉందండి. ఇవన్నీ కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్ కి ఇస్తున్నారండి. ఇది ఇండిపెండెన్స్ డే కోసం మనందరి కోసం మాధవి గారు ఇస్తున్న ఆఫర్ అండి. ఈ offer only August fifteenth, sixteenth, seventeenth మాత్రమే. త్రీ డేస్ మాత్రమే మీ అందరి కోసం పెట్టాము. ఆ తర్వాత వస్తే three thousand five hundred rupees prices అయితే. సో కొన్ని చూద్దాం, వచ్చేసాయండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కలర్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయో. మన తిరంగా ఎంత ఆత్మగౌరవంగా రెపరెపలాడుతుందో, ఈ శారీ కట్టుకున్నా కూడా మీకు అంత మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయండి. ఇంత చిన్న రీల్లో అన్ని శారీస్ నేను ఓపెన్ చేయలేనండి, కానీ ప్రతి శారీ కూడా హైలైట్ గా అయితే ఉంది. మీకు ఇప్పుడు చూపించిన శారీసే కాకుండా వంద శారీస్ అయితే ఇదే ఇండిపెండెన్స్ డేకి ఈ ఆఫర్ ఇవ్వడానికి తెప్పించారండి మాధవి గారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ రూపీస్ మాత్రమే. భలే ఉంది కదా ఆఫర్, మిస్ చేసుకోవద్దండి. మరి తెలుసు కదా కిన్నెర అడ్రస్. కిన్నెర పట్టు సారీస్, కమలానగర్ అంటే ఓవీఆర్ లైన్ ఆపోజిట్ మనరత్నం బస్ డిపో అయితే వస్తుందండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది. అడ్రస్ కొట్టిన వాళ్ళు కాల్ చేసుకుని వెళ్ళండి. త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్, ఆ తర్వాత ఆఫర్ ఉండదు. That two ఈ శ్రావణ మాసంలో ఇలాంటి ఆఫర్ ఎప్పుడు రాదు, మిస్ చేసుకోవద్దు.